అందరు బాగున్నారు కదా? మంచిది. పాస్టర్ గారు రాలేదని బాధ ఉంది ఎవరికన్నా? ఎవరికి లేదా? సంతోషమా? మంచిది. మీకంటే రెట్టింపుగా నాకు సంతోషం ఉంది. ఎందుకు తెలుసా? మీ మధ్యలోకి రావడం. మంచిది. వాక్యంలోకి వెళ్దాం. మార్కు సువార్త మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదివి సాయం చేయండి. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము.
పన్నెండేళ్ల నుండి రక్తస్రావ రోగం కలిగిన ఒక స్త్రీ ఉండెను.
ఆ. ఉమ్.
ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయం చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను.
ఉమ్. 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 చాలు. మంచిది. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, ప్రేమగల దేవానికి వందనాలు. దీనురాలు నేను నన్ను జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు. ఇక్కడ మీరు నిలబెట్టినందుకు స్తోత్రం తండ్రి. దేవా, నీ వాక్యము ప్రకటన చేస్తుండగా ప్రకటిస్తుండగా తండ్రి, నేను కాదు ప్రభా, నాలోండి మీరు మాట్లాడండి, నీ బిడ్డలను ధైర్యపరచండి, నీ వాక్యంలో స్థిరపరిచి అయ్యా నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థించడం పెట్టున్నాం తండ్రి. ఇక్కడ చూడండి, పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావము రోగము కలిగిన ఒక స్త్రీ ఉంది. స్త్రీ పేరు రాయబడలేదు. పన్నెండు సంవత్సరాలట, ఒక్క సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, పన్నెండు సంవత్సరాలు. చూడండి, అది స్త్రీలకు బాగా బాధాకరం కదా. పన్నెండు సంవత్సరాలు పోతే బ్లీడింగ్ అవుతే అలా పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా ఉంటారు ఒకసారి ఆలోచన చేయండి. ఎంత బాధాకరం కదా, అవునా కదా? ఎంత బాధ. ఇక్కడ పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావము రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఏమైందట చెప్పండి, ఎన్నో తిప్పల పడ్డది. ఒక హాస్పిటల్ పోయి ఇక్కడ బాగాలేదని ఇంకో హాస్పిటల్, అట్లా తిరిగి తిరిగి ఎన్నో తిప్పలు పడ్డదట. మరి చాలామంది చాలామంది అంటే చాలామంది హాస్పిటల్ లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు, కానీ బాగా అవుతున్నారా? బాగా అవుతున్నారా? లేదండి. చూడండి, గొప్ప దేవుడు, జీవంగల దేవుడు, స్వస్థపరచు యెహోవా నేను అని తెలిసినా కానీ జనాలు రాలేని పరిస్థితి. అవునా కదా? జనాలు తెలుసు గొప్ప దేవుడు, ఆయన స్వస్థపరచగలడు, ఆయనకు అసాధ్యం అంటే ఏది లేదు, అన్ని సాధ్యం గల దేవుడు అని తెలిసి కూడా రాలేని పరిస్థితి. ఎందుకో తెలుసా? వాళ్ళకు అనేకమైనవి ఉన్నాయి. కొందరిని అడిగితే ఏమంటారంటే, అబ్బో మాకు చిన్నప్పటి సంది ఉన్నాయి. ఏమున్నాయి చెప్పాలి దయచేసి, అందరికీ తెలిసిన విషయం కదా. ఏమున్నాయి? దేవుళ్ళు ఉన్నాయి. వాటిని విడిచిపెట్టి మేము రాలేము. వస్తే ఏమవుతుంది? ఏమవుతుంది చెప్పండి? మమ్మల్ని నశింపజేస్తాయి, మమ్మల్ని నష్టపరుస్తాయి. ఎందుకంటే అవి మా తల్లిదండ్రులు చేసినవి. మేము ఇప్పుడు అవి పక్కన పెట్టి మేము వస్తే ఎలా? చాలామంది అన్నవాళ్ళు ఉన్నారు, నేను విన్నాను, అందుకే ఈ మాట చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఆ స్త్రీ ఆట పన్నెండు సంవత్సరాల వల్ల రక్తస్రావం పోయి పోయి ఎన్నో తిప్పలు పడ్డదట. హాస్పిటల్ కూడా తిరిగింది. హాస్పిటల్ పోయినా కానీ మరి స్వస్థత ఎందుకు కలగలేదు, విడుదల ఎందుకు కలగలేదు, ఆమె ఎందుకు మంచి కాలేదు చెప్పండి? లక్షలు ఖర్చు పెడతారు, కానీ దేవుని సన్నిధికి రమ్మంటే రారు. అమ్మ ఎందుకమ్మ అంత ఖర్చు పెట్టుకుంటావు, హాస్పిటల్ వెళ్ళి ఆడిపోయి ఈడిపోయి ఎందుకమ్మ అంత ఖర్చు పెట్టుకుంటావు, ఎందుకయ్యా అంత ఖర్చు పెట్టుకుంటావు, రాయ్యా ఒక రెండు గంటలు కూర్చో, ఒక గంట కూర్చో, దేవుని మాటలు విను, దేవుడు నీకు సహాయం చేస్తాడు అని అంటే అబ్బో నేను రాలేను. చూడండి, ఇక్కడ ఆ స్త్రీ హాస్పిటల్లో ఎన్నో వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగిన అంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రం ప్రయోజనం లేదట. కలిగినదంతయు. చూడండి, కొంతమంది అట్లా ఉంటారు కదా, ఉన్నదంతా హాస్పిటల్ పెట్టి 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 లాస్ట్కి వచ్చినాక ఏం లేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఎవరు సాయం చేస్తారు, ఏ దేవుడు సాయం చేస్తారు, ఏ మనుషులు సాయం చేస్తారు? మాంత్రికుల దగ్గర పోతే మంచిగా అవుతాం కావచ్చు, ఆడిపోయి మొక్కించుకుంటే మంచిగా అవుతాం కావచ్చు అని పరిగెత్తుతూ ఉంటారు. ఉన్నారా లేదా? క్రైస్తవుల దాంట్లో ఉన్నారు ఉన్నారండి వీళ్ళు. దేవుని సన్నిధికి వస్తారు, దేవుడిచ్చే మేలులు పొందుతారు. అది మర్చిపోయి ఏం చేస్తారు తెలుసా? ఆయన మంచిగా చెప్తున్నాడట, ఉన్నదంతా చెప్తున్నాడట, తెలివైన విషయాలు కూడా చెప్తున్నాడట. మరి ఈ దేవుడు చేయలేడా? యేసు ప్రభు చేయలేడా? నీకు నీకోసం మరణించి తిరిగి లేచిన దేవుడు కదా.
ఈ దేవుని మర్చిపోతావు. నీకు మేలు చేసిన దేవుని మర్చిపోతాము. ఎవరో పనికి మాలిన వాళ్ళు వచ్చి నీకు చెప్తే ఏం చేస్తావు? అవును నిజమేనట. చెప్పుడు మాటలు వింటే చెడిపోతాము. ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చు జీతము మరణమట. మరి ఎందుకు కొని తెచ్చుకుంటామండి చెప్పండి? యేసు ప్రభు నీ కొరకు ఈ లోకంకు వచ్చి నీ కోసం మరణించి తిరిగి తిరిగి లేచిన దేవుడు మళ్ళీ నీ కొరకు పరలోకంలో స్థానము సిద్ధపరచడానికి, స్థలము నీ కోసం సిద్ధపరచడానికి ఆయన వెళ్ళి ఉన్నారు. అలాంటి దేవుణ్ణి మర్చిపోయి నువ్వు పరిగెత్తుతుంటావు హాస్పిటల్. చిన్న గాయమైన అనారోగ్యమైన ఏదైనా ఫస్ట్ హాస్పిటల్ గుర్తొస్తుంది, అవునా కదా? ఏమవుతుందో ఇది చిన్నది ఇంకా ఎక్కువ అవుతుంది కావచ్చు. నీ విశ్వాసం ఎక్కడుంది? ఎక్కడుంది? దేవుని పైన ఉండదు. నీకు దేవుడు ఏం మేలు చేసినా అన్ని మర్చిపోతావు. మర్చిపోయి మన విశ్వాసం హాస్పిటల్ కొడుతుంటుంది. ఎవరన్నా మొక్కుతారేమో అడిగిపోతామో అని విశ్వాసం ఉంటుంది. దయచేసి మర్చిపోకూడదు. నీకోసం మరణించి తిరిగి లేచిన దేవుణ్ణి మర్చిపోకూడదు. నీ పట్ల ఎన్నో మేలు చేసి ఉన్నాడు ఆయన. చేయలేదా? ఎవరి జీవితంలో మేలు చేయలేదా? చేశాడు. నువ్వు బ్రతికి ఉన్నావంటే, ఇక్కడ కూర్చున్నావంటే ఎవరి కృప? దేవుని యొక్క కృప. ఇక్కడ స్త్రీ అనేక వైద్యముల చేత ఎన్నో తిప్పలు పడ్డదట. తిప్పలు పడి ఏం చేసింది చూడండి, వాక్యంలోకి వెళ్దాం.
తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయం చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను.
చూడండి, మరింత సంకటపడ్డదట. ఉన్నదంతా ఆస్తి అంతా పోగొట్టుకొని ఆమెకు ఎక్కడ ఆరోగ్యము రాలే. వచ్చిందా? ఇక్కడ వాక్యంలో ఉంది, నేను చెప్తలేను సొంతగా. మరింత సంకటపడ్డదట. ఎక్కువ అయిపోయింది వ్యాధి. మరి తక్కువ కావాలి కదా హాస్పిటల్ వెళ్ళినాక, అవునా? హాస్పిటల్ వెళ్తున్నావు, మందులు మింగుతున్నావు, డాక్టర్ చెప్పిన సలహాలు అన్నీ పాటిస్తున్నావు, మరి ఏమైంది నీ ఆరోగ్యము? కుదుట పల్లె మరింత సంకటపడ్డదట. మరింత ఏమైంది? ఆ బాధ ఎక్కువ అయిపోయింది. బాధ ఎక్కువ అయిపోయినాక ఎవరు గుర్తుకొచ్చిందో చూద్దాం రండి, వాక్యంలోకి రండి.
ఆమె యేసును గూర్చి విని
ఆ చూడండి, చదవండి.
ఆమె యేసును గూర్చి విని నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడుదుననుకొని జన సమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన ఆయన వస్త్రం ముట్టెను.
ఆ. ఉమ్. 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 చూడండి చాలు. ఎప్పుడైతే ఉన్నదంతా పోగొట్టుకున్నదో, మరింత సంకటపడ్డదో, అప్పుడు యేసు ప్రభు గుర్తొచ్చాడు. యేసు ప్రభు గురించి విన్నదట. యేసు ప్రభు గురించి విని ఏమనుకుంటుంది?
తన వస్త్రము, వస్త్రాలంటే తెలుసు కదా అందరికీ, తెలియని వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. వస్త్రము ముడితే చాలు. అప్పుడు ఆమెకు విశ్వాసం వచ్చిందండి. అవరాక ఎంతమంది చెప్పి ఉన్నారు ఆమెకు. మనం కూడా కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా, మన కాలు చేతులు మంచిగా ఉన్నప్పుడు, ఆరోగ్యం బాగున్నప్పుడు ప్రభు యొద్దకు రండి అయ్యా, దేవుని సన్నిధికి రండి, ప్రార్థన చేయండి అని అంటే నెగ్లెక్ట్ చేస్తాం. మంచి మంచి ఆరోగ్యం దేవుడు ఇచ్చినప్పుడు, కాలు చేతులు ఉన్నప్పుడు, కళ్ళు ఉన్నప్పుడు, అన్ని విధాలుగా బాగున్నప్పుడు దేవుని సన్నిధికి రమ్మనంటే నిర్లక్ష్యము. ఏ పోతావా, వచ్చే వారం పోతావా, ఇంకో వారం వెళ్తావా, ఆశ ఏమైపోతుంది? నిరాశలోకి వెళ్ళిపోతుంది. దయచేసి అలా ఎవ్వరు ఉండకూడదు. ఇక్కడ ఆ స్త్రీ ఏం చేసిందట? యేసు ప్రభు గురించి విని తన వస్త్రము ముట్టిన చాలు బాగుపడుతుంది అనుకుందట. మరి అంతకుముందు వినలేదా? వినలేదా? తెలియదా ఆమెకు? తెలిసే ఉంటది, వినే ఉంటది. కానీ మనలో కొన్ని ఉంటాయి. ఏముంటాయి? ఏముంటాయి చెప్పండి? మనలో కొన్ని ఉంటాయి, అవి మనం సరి చేసుకోలేము. అవి సరి చేసుకోలేక ఏమంటాం తెలుసా? ఇంకా యేసు ప్రభు ఏం సాయం చేశాడు? వారం వారం చర్చికి వెళ్తున్నాను, నెల నెలకు కానుకలు ఇస్తున్నాను, నమ్మకంగా ఉంటున్నాను, దేవుడు నాకేం సాయం చేస్తాడు? మన ఆశ ఏమైపోతుంది? మన ఆలోచనలు ఎటు వెళ్ళిపోతున్నాయి? మనలో ఏమి కలుగుతుంది? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. ఈ స్త్రీ యేసు ప్రభు గురించి తెలుసుకున్నది, విన్నది, వెనుక పట్ల పోయి ఆ వస్త్రం ముట్టిన చాలనుకుంటుంది, బాగుపడుతుందని అప్పుడు ఆశ కలిగి ఉన్నది. దయచేసి దేవుడు మనకు ఎన్నో ఇచ్చాడు, ఎన్నో ఇచ్చాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు, తన రూపంలో మనం సృష్టించుకున్నాడు, తన అరచేతిలో చెక్కుకున్నాడు. అలాంటి దేవుణ్ణి మర్చిపోకూడదు. ఇక్కడ మళ్ళీ వాక్యంలోకి వెళ్దాం రండి. జన సమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రం ముట్టి ముట్టెను. యేసు ప్రభు ఒక వాడకు వస్తున్నాడంటే ఆయన చుట్టూ ఎంతో మంది ఉంటారండి. ఎందుకు? ఆయన బాగు చేసే దేవుడు, సమస్యల నుంచి ఆయన విడిపించగల దేవుడు. భయంకరమైన వ్యాధులు ఉన్నాయో, డాక్టర్లకు అసాధ్యమైంది దేవుడికి సాధ్యపరచగల దేవుడు. ఎన్నో సమస్యల నుంచి నువ్వు కుమిలిపోతున్నావా, బాధపడుతున్నావా, భయపడకు, దేవుడు నీకు సహాయం చేయగలడు. చేయగలడా? అని ఏం చేసింది స్త్రీ? యేసు ప్రభు గురించి విన్నది. విని ఏమనుకుంటుంది? వెనుక పట్ల పోయి ఆయన వస్త్రం ముట్టినా చాలు.
మనకు ఆశ ఉండదు, ఎప్పుడు నిరాశనే. నిద్ర వస్తుందండి? నిద్ర వస్తుందా? చల్ల గాలి, బయట ఎండ, ముచ్చట చెప్పినట్టు ఉంది కదా. నిద్ర వస్తుందా? సంతోషంగా లేదా? ఒకసారి గట్టిగా చెప్పు చెప్పకూడదు. యేసు ప్రభు వచ్చిండంటే ఎంతోమంది అనారోగ్యంతో ఉన్నవారు, రోగములతో ఉన్నవారు, సమస్యలతో ఉన్నవారు చుట్టుముట్టుతారండి. ఆ జనములో ఆమె పోలేని పరిస్థితి. ఇప్పుడు సపోజ్ ఉదాహరణకు ఒక ఎమ్మెల్యే వచ్చిందనుకో, ఏదైనా సహాయం చేస్తానని మన వాడకు వచ్చారు. వచ్చినప్పుడు ఏం చేస్తాం? ఒకరైనా ఒకరు ఒకరు దొబ్బుకుంటా దొబ్బుకుంటూ వెళ్తారు కదా, అవునా కదా? ఒక నాయకుడు వస్తే మనం అలా వెళ్తాం. మరి నీకోసం జీవంగల దేవుడే వచ్చిన్నాడు కదా, పరలోకాన్ని విడిచి భూలోకానికి నీ కొరకు జీవంగల దేవుడే వచ్చి ఉన్నాడు కదా. మరి నువ్వు ఎంత ఆశ కలిగి వస్తున్నావు దేవుని సన్నిధికి? నువ్వు ఎంత ఆశ కలిగి దేవునికి ప్రార్థన చేస్తున్నావు? దేవుని కోసం ప్రార్థన చేయడం కాదండి, నీ కుటుంబంలో కోసం, నీ గ్రామం కోసం, నీ సమస్య కోసం ప్రార్థన చేస్తున్నావా? ఎంతమంది చేస్తున్నారండి? మంచి సంతోషం. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఆ స్త్రీ ఏం చేసేదట? వెనుక పట్ల ముందు పోయే పరిస్థితి లేదు. ముందు పోవాలంటే అందరినీ దొబ్బుకుంటా పోవాలి. మరి ఆమెలో ఆ శక్తి ఉందా? పన్నెండు సంవత్సరాలు రక్తం పోయి పోయి ఆమె పరిస్థితి ఎలా ఉంటుంది? ఎముకల గూడులాగా మార్చబడవచ్చు కదా. ఎముకలను చూసారా ఎప్పుడండి? ఎప్పుడన్నా చూసారా? ఎముకలను చూడలే. చనిపోయినప్పుడు, హిందువుగా ఉన్నప్పుడు, అంటే కొందరు తప్పు పడతారు, సారీ. చనిపోయిన మా అక్క మా అక్క చనిపోయినప్పుడు కాలేసారు. కాలేసినాక ఆ ఎముకలను తీసుకుపోయి గోదావరిలో కలుపుతారు. అప్పుడు నేను చూసాను, మా బావ తీసుకుపోయి గోదావరిలో కలుపుతారు. అలా ఎముకల గూడులా మార్చబడ్డది అనుకోవాలి. పన్నెండు సంవత్సరాలంటే ఏంటది? ఒక సంవత్సరం పోయిన పరిస్థితిని చూడండి, ఆ స్త్రీని చూడండి ఎలా మార్చబడుతుంది. ఆమెకు నడుద్దామంటే శక్తి ఉండదు, మాట్లాడదామంటే శక్తి ఉండదు, ఏమైనా పని చేద్దామంటే శక్తి ఉండదు. మరి ఆమె ముందుకు ఎలా ఎలా వెళ్ళగలుగుతుంది అంతమంది జనాభాల? ఆమె వెనుక పట్ల పోయి చూడండి, యేసు ప్రభు వస్త్రం ముడితే చాలు నేను బాగుపడుతున్నాను అనుకున్నదట. చూడండి, వెంటనే ఆమె రక్తధారలు కట్టెను గనుక తన శరీరంలోని ఆ బాధ నివారణమైందని గ్రహించుకునేను.
ఎప్పుడైతే ఆ స్త్రీ పోయి వెనక యేసు ప్రభు వస్త్రం ముట్టిందో అప్పుడు ఆ స్త్రీలో ఉన్న బాధ పోయిందట. అంత గొప్ప దేవుడండి, మీ బాధను తొలగించలేడా? నీకు ఏ సమస్య ఉందో ఆ సమస్య నుంచి నీకు విడుదల ఇయ్యలేడా? నువ్వు విశ్వాసం ఉంచాలి ఫస్ట్. ఎవరిపైన? యేసు ప్రభు పైన నువ్వు విశ్వాసం కలిగి ఉండాలి. ఏమో వస్తున్నాం పోతున్నామని కాదు, టైం పాస్కి వస్తున్నామని కాదు, మందిని చూడడానికి వస్తున్నామని కాదు, యేసు ప్రభు నాకు సహాయం చేయగలడు అని నువ్వు విశ్వాసంతో రావాలి. ప్రభు సన్నిధికి వచ్చేటప్పుడు నువ్వు ఎలా రావాలి? విశ్వాసం కలిగి రావాలి. విశ్వాసం లేని జీవితం వ్యర్థం. ఏదో అందరు పోతున్నారు, ఈ వారం పోకపోతే ఏమంటారు? అది కాదు ఆత్మీయ జీవితం, అది కాదు దేవుని బిడ్డ యొక్క జీవితం. నువ్వు విశ్వాసం కలిగి రావాలి. నీ విశ్వాసం ఎలా ఉండాలంటే, ఈ రోజు పోకపోతే దేవుని మాటలు నాకు కరువైపోతాయి, దేవుని యొక్క ఆశీర్వాదాలు నేను పోగొట్టుకుంటానన్న విశ్వాసంతో రావాలి. ఆ శక్తి నీలో ఉండాలి ప్రతి క్షణము. ఆ శక్తి ఉన్నప్పుడే దేవుడు నీకు సహాయం చేయగలడు, నిన్ను దీవించగలడు. అవునా కాదా? చూడండి, వాక్యంలోకి వెళ్దాం, చదవండి.
వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళినని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి నా వస్త్రములు ముట్టినదెవరని అడుగగా, ఆయన శిష్యులు జనసమూహం నీ మీద పడుచుండుట చూచుచున్నావే, నన్ను ముట్టినదెవరని అడుగుచున్నావా అనిరి.
ఆ. ఉమ్. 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 చాలు. చూడండి, వెంటనే యేసు ప్రభు ఏమన్నాడు? నాలో నుండి ఒక ప్రభావం బయటకు వెళ్ళి ఉన్నది, అది ఎవరు పొందుకున్నారు? నన్ను ముట్టింది ఎవరు? ఎందుకు అడిగాడు తెలుసా? ఆయనకు తెలియదా? తెలుసా తెలియదా? సర్వం సృష్టించిన దేవుడు, సర్వాధికారి అయిన సర్వం ఎరిగిన దేవుడు, నీ హృదయాంతరంగంలో ఏ ఆలోచన చేస్తున్నావో, ఏ సమస్యతో కుంగిపోతున్నావో ఆయనకు అన్నీ తెలుసు. తెలుసా తెలియదా? మరి ఎందుకు అడిగిండు శిష్యులను? నాలో నుండి ఒక ప్రభావం బయటకు వెళ్ళి ఉన్నది, అది ఎవరు అని శిష్యులను అడిగితే ఏమన్నారు తెలుసా? ఇంత జనాభా ఉన్నారు కదా ప్రభువా, ఎవరొచ్చి మీద పడ్డారు? లేదు లేదు, నాలో నుండి ఒక ప్రభావము బయటకు వెళ్ళింది, వారు ఎవరో తెలుసుకోవడానికి యేసు ప్రభు అడుగుతున్నారు శిష్యుల శిష్యులను. శిష్యులు ఏమంటున్నారు? ప్రభువా ఇంతమంది ఉన్నారు కదా, నిన్ను ముట్టింది ఎవరు అని. చూడండి వాక్యంలోకి వెళ్దాం మళ్ళీ.
ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను.
ఆ, ఉమ్, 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 ఉమ్,
అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను.
ఆ, ఉమ్. మంచి చూడండి, ఆ కార్యం జరిగింది ఎవరు అని యేసు ప్రభు అట్లా చుట్టూ చూస్తున్నాడట. ఆమె అప్పుడు ఏం చేసింది? ఆమెలో ఒక భయం, వణుకుచు భయం ఉందండి. యేసు ప్రభు బిడ్డలంటే భయం ఉండాలండి, భక్తి ఉండాలి, నటన జీవితం ఉండకూడదు. మనుషులను బట్టి నటన జీవితం చేయకూడదు. అది ప్రభుకు ఇష్టమైన జీవితం కాదు, అది ప్రభువుకు ఇష్టమైన బిడ్డవు కాదు నువ్వు. ఇక్కడ చూడండి, దేవుడు చేసిన కార్యము ఆమె గ్రహించుకున్నది. ఆమెలో ఏముంది? రక్తస్రావంతో బాధపడుతుంది కదా, రోగంతో. అదేమైంది? రక్తధారలు కట్టబడ్డాయి. ఆమె గ్రహించుకుంది వెంటనే. గ్రహించుకొని భయంతో వణుకుతుంది. యేసు ప్రభు ముందుకు రావడానికి, దేవుని సన్నిధికి రావాలంటే మనకు కొందరికి భయం ఉండదు, భక్తి ఉండదు. ఏదో పాస్టర్ వచ్చిండు కదా, పాస్టర్ వచ్చింది కదా, అప్పుడు మందమే పోయిందా? ఐదు నిమిషాలు అయిందా, పది నిమిషాలు అయిందా, ఏమొస్తుంది? పాతయన్నీ వస్తాయి, పాతయన్నీ వస్తాయి, పాతయన్నీ గతించిపోవాలి. నూతనంగా దినదినము నువ్వు నూతనంగా దేవుని యందు అభివృద్ధి పొందాలి. కానీ ఆమె అట్లనాట, ఈమె ఇట్లనాట, ఆయన అట్లనాట, అవి నీకు అవసరం లేదు. అవసరం ఉందా? అవసరం లేదు. అదే నువ్వు అవన్నీ చెప్పే బదులు దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా నాకు సహాయం చేయి, మా మా వాడని మార్చు, మా వాడకు క్షేమం కలుగచేయి. ప్రార్థిస్తున్నావా? ముచ్చట్లకే సరిపోతుందా? దేవుని సమయం అంతా మనం దొంగలిస్తున్నామండి. దొంగలిస్తున్నామా లేదా? దేవుని సమయం అంతా మనం దొంగలిస్తున్నామండి. దేవుని సన్నిధిలో మనము మోకరించలేకపోతున్నాము. ఐదు నిమిషాలు ప్రార్థన చేస్తే సరిపోతుందిలే అనుకుంటున్నాము. మరి ఐదు నిమిషాలే ప్రభు నిన్ను చూస్తాడు, తర్వాత చూడడు. అప్పుడు ఎట్లా? అప్పుడు ఎట్లా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇక్కడ చూడండి, ఆ స్త్రీలో ఉన్న బాధ నివారణ అయిపోయింది. అప్పుడు ఆమె వణుకుతూ భయముతో ఎక్కడికి వచ్చింది? యేసు ప్రభు దగ్గరకు వచ్చి సాగిలపడి ఉన్నది. అప్పుడు ఏమన్నాడు చదవండి.
అందుకైన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, సమాధానం గలదానివై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగును గాక అని ఆమెతో చెప్పెను.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. చూడండి ఎంత చక్కగా మాట్లాడాడు. కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచు, సమాధానం కలిగి వెళ్ళు.
స్వస్థపరిచెను.
ఎంత ప్రేమ గల దేవుడండి. ఆయన ప్రేమ వర్ణించగలవా? ఆయన ప్రేమ నువ్వు జీవితాంతం వర్ణించినా చాలదండి మన జీవితాంతం. ఆయన చేసిన మేలులు పొందుకుంటాము. ఆయన ఆయన దీవెనలన్నీ మనకు కావాలి. కానీ దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండలేము. ఏది దేనికైనా మనము నమ్మకంగా జీవిస్తున్నామండి చెప్పండి. ఇక్కడ ఆ స్త్రీ అయితే భయపడుతూ వణుకుతూ సాగిలపడిందండి. సాగిలపడి సాగిలపడడం అంటే అందరికీ తెలుసా? మొత్తం అడిగిడికి వండరండి. అట్లా సాష్టంగా సాగిలపడి వచ్చిందట. మరి ఇందులో మూడు విషయాలు మీరు గ్రహించాలి. ఆమె విశ్వాసం విన్నది ఫస్ట్ కదా, యేసు ప్రభు గురించి విన్నది, విని ఆయన ఎదురు వచ్చి ఉన్నది. వచ్చినప్పుడు భయంతో వచ్చి ఉన్నది. నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావంటే భయం ఉండాలి. నిన్ను చూసి అనేకులు అమ్మ క్రైస్తవులు ఇలా ఉన్నారు, వాళ్ళ ప్రేమ మనం వర్ణించలేం. వాళ్ళు చూపే ప్రేమ అంతా ఇంత కాదు. నిన్ను చూడగానే ఈమె క్రైస్తవురాలు, ఈమె క్రైస్తవుడు అని అనుకోవాలి. అలా జీవిస్తున్నామా? అలా జీవిస్తున్నామా? నీకు విడుదల కావాలంటే, నీ కుటుంబ సమస్యలు తొలగించబడాలంటే, నీ హృదయంలో వేదన తొలగించబడాలంటే ఏముండాలి? భయం ఉండాలి, భక్తి ఉండాలి. భయం ఉండి భక్తి ఉండదు, భక్తి ఉంటే భయం ఉంటుంది కదా. అవునా కదా? అవునా కదా? ఇక్కడ ఆ స్త్రీ మాత్రము భయంతో సాగిలపడ్డదట. అప్పుడు కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, ఇక సమాధానంతో వెళ్ళుము. చూడండి, దేవుడు ప్రేమగల దేవుడు అండి, దయగల దేవుడైనా నువ్వు విశ్వాసంతో దేవుని సన్నిధికి వస్తే నీ జీవితంలో ఎంత పెద్ద అనారోగ్యంతో ఉన్నప్పటికీ కూడా డాక్టర్లకు అసాధ్యము, నా దేవునికి అన్ని సాధ్యము. దేవుడు నిన్ను స్వస్థపరచగలడు, నీకు సహాయం చేయగలడు. ఇదిగో నీ పరిస్థితులన్నీ ఆయన తొలగించగలడు, నీకు సమాధానము ఇవ్వగల దేవుడు. ప్రార్థన చేద్దామా? దేవుడి వాక్యం దీవించుగాక. మంచిది.